హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఆధార్ కార్డుకి సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆధార్ కార్డు ఉన్నవారికి అలర్ట్, 9 రోజుల సమయం ఉంటుంది. మరి ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మనలో చాలామంది ఆధార్ కార్డుని కలిగి ఉంటాము. ఆధార్ కార్డు వల్ల ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎన్నో బెనిఫిట్స్ని పొందే అవకాశం కూడా ఉంటుంది. ప్రస్తుతం ఏ స్కీమ్కు సంబంధించి అర్హత పొందాలన్నా కూడా ఆధార్ కార్డును ఖచ్చితంగా కలిగి ఉండాలి. అయితే ప్రభుత్వ పథకాలు పొందడంతో పాటు ఎన్నో లావాదేవీలకు ఆధార్ కార్డు అవసరం అనే సంగతి తెలిసింది. ఆధార్ కార్డును ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఇక అప్డేట్ చేసుకుని ఆధార్ కార్డును కొన్నిసార్లు తిరస్కరించే అవకాశం కూడా ఉంటుంది. ఆధార్ కార్డు స్టేటస్ను ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ ఏడాది మార్చి నెల 14వ తేదీ వరకు ఫ్రీగా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక uidai.government.in website ద్వారా కూడా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత అప్డేట్ చేసుకోవాలంటే మాత్రం డబ్బులు చెల్లించాల్సి ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఆధార్ కార్డు అప్డేట్ ద్వారా ఫోటో, అడ్రస్ మార్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆధార్ కార్డు వేలిముద్రలను కూడా సులువుగా అప్డేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. వేరువేరు కారణాల వల్ల వేలిముద్రలు పడక ఇబ్బందులు పడుతున్న వారు వేలిముద్రలను అప్డేట్ చేసుకోవటం ద్వారా ఇబ్బందులను అధిగమించవచ్చు. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయడం ద్వారా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకున్న తర్వాత ఆధార్ కార్డును సులువుగా డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆధార్ కార్డు, పీవీసీ కార్డు ఇంటికి వచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్పవచ్చు. ఆ కాపీని డిజిటల్ రూపంలో ఉంచుకునే అవకాశం ఉంటుందని కూడా చెప్పవచ్చు. చూశారు కానీ మొత్తం మీదుగా మార్చి 14 వరకు అయితే మనం ఆధార్ కార్డుని ఉచితంగానే అప్డేట్ అయితే చేసుకోవచ్చు. మార్చి 14 దాటినట్లయితే మనం కొంత డబ్బులు అయితే ఇవ్వాల్సి ఉంటుంది అప్డేట్ చేసుకోవాలంటే. అయితే ఈ 9 రోజుల్లో మనం ఆధార్ కార్డు అయితే అప్డేట్ అయితే చేసుకోవచ్చు. UIDAI website ద్వారా కూడా మనం ఫ్రీగా అయితే అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆధార్ కార్డు తీసుకొని మీరు 10 సంవత్సరాలు కనుక అయినట్లయితే ఖచ్చితంగా అయితే మీరు అప్డేట్ అయితే చేసుకోవాలని చెప్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.